రోల్ సెంటర్లో ఏసీ క్లీన్ చేద్దామని ఇది తీసాను. చాలా డస్ట్ ఉంది. అయితే బయట ఎవరినైనా రమ్మంటే వాళ్ళు డబ్బులు ఇచ్చుకుని చేస్తారు, కానీ మనం కూడా చేసుకోవచ్చు. సైట్ ఇక్కడ ఈ చిన్న చిన్న ఇలా ఉంది కదా, దీంట్లో వేలు పెట్టి గట్టిగా ఇట్లా పైకి ప్రెస్ చేస్తే మనకి రెండు వైపులా ఉంటుంది. ఇక్కడ ఉంది, అలా చేస్తే పైకి లేస్తుంది. లేచిన తర్వాత ఇవి షీట్స్, ఇవి మనం జాగ్రత్తగా బయటకు తీసేసి క్లీన్ చేసుకోవచ్చు అనమాట. చాలా డస్ట్ వస్తుంది. వాళ్ళు ఈ విధంగా ఓపెన్ చేసి నెల నెల క్లీన్ చేసుకోగలిగితే కరెంట్ బిల్లు ఆదా అవుతుంది. ఈ విధంగా క్లీన్ చేస్తున్నాను చూడండి, ఎంతగా బాగా దారుణంగా పట్టేస్తుందో. అయితే మామూలుగా క్లీన్ చేయటానికి వాళ్ళు 1000 వరకు తీసుకుంటారు. ఇలా మనం కూడా చేసుకోవచ్చు. కంటే మనం చలికాలం వర్షాకాలం ఆన్ చేయము, అందుకని ఇంతలో ఇంతగా డస్ట్ పట్టేస్తుంది బయట నుంచి వచ్చేది. నేను ఆ షీట్స్ని క్లీన్ చేశాను కదా, నేను పెట్టేశాను. పెట్టే ముందు ఒక పర్ఫ్యూమ్ దానిపైన స్ప్రే చేశాను. ఇప్పుడు చాలా మంచిగా కూలింగ్ వస్తుంది, మంచి స్మెల్ కూడా. మీకు కూలింగ్ రావట్లేదు అంటే కనుక అప్పుడు గ్యాస్ తక్కువగా ఉండటం కానీ కంప్రెసర్ అయినా పాడై ఉండటం కానీ అని అర్థం అనమాట. ఓకే, Om Shanti.